Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కొడంగల్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ రైతు దీక్షలో పాల్గొన్నాడు. రైతు దీక్ష ధర్నాలో పాల్గొనడానికి ముందు, అంటే హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పుడే ఒక భారీ కాన్వాయ్తో ఆయన వెళ్ళాడు. నాకు తెలిసి కనీసం ఒక వందకు పైగా వాహనాలు ఉండొచ్చు. భారీ కాన్వాయ్, దాదాపు కొడంగల్ పైన యుద్ధానికి బయలుదేరిన పద్ధతిలోనే కేటీఆర్ వెళ్ళినట్టుగా మనకు కనిపించింది ఆ విజువల్స్ చూస్తుంటే. అంత భారీ కాన్వాయ్, అంత భారీ ఎత్తున బలగాలు, అంటే బీఆర్ఎస్ పార్టీ బలగాలను తీసుకొని కొడంగల్కు వెళ్ళడం అనేది అవసరమా అనేది ఒక ప్రశ్న. అయితే ఇక్కడ రాజకీయంగా చూస్తే ఇప్పటికే నాకు తెలిసి రెండు మూడు సందర్భాల్లో కొడంగల్, వికారాబాద్ ఆ ప్రాంతాల్లో వివిధ సభల్లో, ధర్నాల్లో, సమావేశాల్లో, ఆందోళన కార్యక్రమాల్లో కేటీఆర్ స్వయంగా పాల్గొన్నాడు. ఇప్పుడు తాజాగా రైతు దీక్ష అనే పేరుతో జరిపిన కార్యక్రమంలో కూడా ఆయన పార్టిసిపేట్ చేశాడు. అయితే ఈ పార్టిసిపేట్ చేయడం ఒక ఎత్తు, పెద్ద ఎత్తున కాన్వాయ్తో వెళ్ళి ఒక నేను ఇంతకు చెప్పినట్టుగా ఒక యుద్ధానికే వెళుతున్నట్టుగా, ఒక సమరానికి వెళుతున్నట్టుగా ఆయన వైఖరి మనం చూస్తుంటే అదేదో బల ప్రదర్శన లాగా ఉంది. ఇప్పుడు బల ప్రదర్శన అనేది ఎన్నికలకు ముందు సహజంగా మనం చూస్తుంటాం. అంటే అటువంటి పెర్ఫార్మెన్స్ పెద్ద ఎత్తున తమ క్యాడర్ని తీసుకొని నామినేషన్ సందర్భంగా చూస్తుంటాం. అట్లాగే ఎలక్షన్ క్యాంపెయిన్ సందర్భంగా సభలు నిర్వహించినప్పుడు జనాన్ని తరలించే వ్యవహారంలో చూస్తుంటాం. పెద్ద ఎత్తున సభలు, సమావేశాలు నిర్వహించినప్పుడు ఈ ఈ రకమైన బల ప్రదర్శనలో పోటీ ఉంటుంది. బట్ ఇప్పుడు ఎటువంటి ఎన్నికలు నాకు తెలిసి ఏమీ లేవు. లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. మేబీ ఆ లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పెర్ఫార్మెన్స్ కోసం కూడా ఈ ఇటువంటి ఈ సభలు, దీక్షలు, ధర్నాలు ఉపయోగపడతాయని, తమకు మైలేజ్ వస్తుందని కూడా కేటీఆర్ భావిస్తూ ఉండి ఉండొచ్చు. కానీ కొడంగలే ఎందుకు అనేది మనం ఒకసారి రివ్యూ చేస్తే, కేటీఆర్ మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకుంటూ ఆయన మాట్లాడుతున్నాడు. అని ఇప్పుడు కూడా మీరు చూడండి, Congress ప్రభుత్వం అన్నాడు ఆయన, కే రేవంత్ రెడ్డి అంటాడు.
సో రేవంత్ రెడ్డి అన్ని రంగాల్లో విఫలమయ్యాడని, లేకుంటే అన్ని విధాలుగా పరిపాలనలో ఆయన పూర్తిగా చిత్తయిపోయాడని, ఇక ఆయన ఎంతో కాలం కొనసాగలేడని, ఈ ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రతిరోజు మాట్లాడుతున్న విషయాలే. అయితే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సి ఏంటంటే, గతంలో అంటే KCR పరిపాలించిన nine and half ten years ఆ టర్మ్లో, రెండు టర్మ్స్లో కూడా గజ్వేల్ కాన్స్టిట్యున్సీ అంటే ముఖ్యమంత్రిగా పనిచేసిన KCR ప్రాతినిధ్యం వహించిన గజ్వేల్ ప్రాంతంలో Congress వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించిన సందర్భాలు బహుశా చాలా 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 తక్కువ. ఒకటి రెండు కూడా నిర్వహించారో లేదో మనకు గుర్తులేదు. నిర్వహించినప్పటికీ కూడా వాటికి అనేక ఆంక్షలు, అనేక వ్యవహారాలు ఇవన్నీ కూడా కనిపించాయి. కానీ ఇక్కడ ఇప్పుడు కొడంగల్ కాన్స్టిట్యున్సీని టార్గెట్ చేసుకొని, అంటే ఆ నియోజకవర్గంలో, అంటే ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోనే ప్రజల్లో ప్రభుత్వం పైన, ముఖ్యమంత్రి పైన భయంకరమైన వ్యతిరేకత భయంకరమైన వ్యతిరేకత ఒక తుఫాను లాగా వీస్తోంది అని ప్రూవ్ చేయడానికి, అట్లా ప్రూవ్ చేయడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా మిగతా నియోజకవర్గాల్లో ఇంతకంటే దారుణంగా ఉండి ఉంటుంది అని ప్రజల్లో ఒక మెసేజ్ వెళ్ళడానికి, పైగా ఈ సోషల్ మీడియా లేకుంటే బీఆర్ఎస్ స్పాన్సర్డ్ మీడియాలో పెద్ద ఎత్తున వీడియోలు అండ్ ఈ రకమైన ఫోటోలు వగైరా ఈ ప్రచారం అంతా కూడా ఉధృతంగా సాగుతోంది. కేటీఆర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ముఖ్యమంత్రిని కనుక దెబ్బతీయగలిగితే, అంటే ముఖ్యమంత్రి పట్ల మాకు మేమేదో నమ్మాము, ఆయన ఏదో ఈ నియోజకవర్గానికి ఒరగబెడతాడు అనుకున్నాము, కానీ ఆయన వచ్చిన తర్వాత ఏమీ జరిగి జరిగింది ఏమీ లేదు అని ఆల్రెడీ కొడంగల్ రైతు దీక్షకు ముందే అక్కడ పబ్లిక్ పల్స్ అనండి, పబ్లిక్ నోటి నోటి దగ్గర ఈ బీఆర్ఎస్ ఆధారిత మీడియా మైకులు పెట్టి వాళ్ళతో మాట్లాడించి, అంటే కొంతమందిని వాళ్ళు తయారు చేస్తారు ముందే, తయారు చేసి వాళ్ళతో మాట్లాడించి దాన్ని ఇంకా పంపింగ్ చేయడం సోషల్ మీడియాలో. అంటే ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలోనే రైతులు చాలా అవస్థలు పడుతున్నారు, లేకుంటే మిగతా రంగాల వాళ్ళు కూడా అనేక అవస్థలు పడుతున్నారు, సీఎం కాన్స్టిట్యున్సీలోనే పరిస్థితి ఇట్లా ఉంటే ఇంకా మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏమిటి అని బ్రాడ్గా తెలంగాణ రాష్ట్రంలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన మార్పు ఏమిటి, KCR ఉన్నప్పుడు ఇది ఎట్లా బంగారు తెలంగాణగా ఉండేది అని చెప్పడానికి కేటీఆర్ ప్రయత్నిస్తున్నట్టుగా కనబడుతోంది. Thank you very much.